అన్నట్టు మన బుజ్జిగాడు రాలేదేమిటి?
వాడు అద్దం ముందు నుంచి కదలడం లేదు.
కుర్రకారికి ఇంకేం పని?
అడుగో వచ్చాడు.
అరే అదేమిటో పిల్ల జమీందారులో వచ్చావు.
అది వాళ్ళ నాన్నగారి జుబ్బా.
బుజ్జిగారు, ఏంటి ఇక్కడ ఎవరైనా పిల్లనివ్వడానికి రెడీగా ఉన్నారనుకుని వచ్చారా?
త్వరగా నడు. ఏం పిల్లోడా?
నేను వచ్చిన దగ్గర నుంచి నీ గురించి అడుగుతూ ఉన్నాను.
చాలా రోజులుగా దేశ సంచారంలో ఉన్నాను. అందులోనూ ఈ ఊరికి బొత్తిగా రాలేదు. కాకపోతే నువ్వొచ్చావన్న విషయం మాత్రం తెలుసు.
అదెలా?
యుక్తితో నేను ఆలోచిస్తాను. సంతలో మీ అమ్మగారిని కలిశాను. ధైర్యం చెప్పాను, మీ అబ్బాయి గొప్ప విజయం సాధిస్తాడు, వృద్ధిలోకి వస్తాడు అని. ఇదిగో మెచ్చుకుని పది రూపాయలు ఇచ్చారు. పోతే నిన్నొకసారి చూసిపోదామని వచ్చాను. నీ చిన్నతనంలో నన్ను ఒక బూచాన్ని చేసి మీ అమ్మ నిన్ను భయపెట్టేది. ఆ భయం ఎప్పటికీ ఉందా?
భయమా? తొక్కేం కాదు. సరే గాని నేను అడిగే ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్పు. ఇప్పుడు నా మనసులో ఏం ఆలోచన మెదులుతోంది?
వింతైన కోరికలేవో నీ మనసులోకి చొరబడుతున్నాయి. ఆ అనుభూతి నీకు కలిగిందటోయ్.
ఎక్కడ వాళ్ళు అక్కడ దాక్కోండి. ఐస్ బాయ్ కనిపెట్టేశా, దొరికిపోయావ్.
రతక్క దొరికిపోయిందా?
లేదు ఇంకా.
అరే
బుజ్జి, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు?
రతక్క దొరికింది.
రండి పోదాం.
మనం ఓడిపోయామక్క.
రండి రండి. తోడుకోడళ్ళిద్దరూ ఇదిగో వస్తానని చెప్పి ఎప్పుడో పొద్దుననగా వెళ్లారు.
ఏం రతి, వీళ్ళు నీ ప్రాణాలు తీసేసుంటారే.
ఎప్పుడు నాకు అసలు వీళ్ళతో ఇబ్బందే లేదు కదా. కాకపోతే వీళ్ళతో కలిసి నేను అల్లరి చేస్తుంటాను. గొడుక్కోయలు.
సర్లే, అక్కయ్యను కనుక వదిలేస్తే ఊళ్ళో ఉన్న అన్ని గుళ్ళకి వెళ్లి కొడుకు వృద్ధులకు రావాలని వేడుకున్నా ఈవిడికి తృప్తుండదు.
ఊరుకోవే.
నిజం.
ప్రసాదం తీసుకో.
గోవిందు, ఇలా రా.
ఏంటమ్మా?
అసలు అందరికంటే ముందు ప్రసాదం పెట్టాల్సింది ఈ చంటి పిల్లాడికే. త్వరగా రండి. మెల్లగా. ఆహా, పంచు పైకి మడుచు కడితే పెద్ద వస్తాదువైపోతావా?
తేలిగ్గా తీసి పారేకు. నేను ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్లేలోపు ఎలా బాడీ పెంచుతానో చూడు. అందుకే రోజుకి రెండు గుడ్లు.
బుజ్జి, నీకు పని చెప్తా, చేస్తావా?
ఏంటది?
రా.
ఏంటో చెప్పు.
సైకిల్ ఉంది కదా, ఓసారి అలా టౌన్ వరకు వెళ్ళొస్తావా?
ఎందుకో చెప్పు, అప్పుడు చెప్తాను వెళతానా వెళ్ళనా అని.
ఇదిగో.
విషయం తెలియకుండా డబ్బులు పుచ్చుకోను.
సరే, ఈవేళ వెళ్ళాలని లేదులే, కాకపోతే రెండు రోజుల్లోగా ఖచ్చితంగా నాకు ఆ గాజులు తెచ్చి తీరాలి.
ఏ గాజులు?
హై స్కూల్ పక్కన ఒకడు అమ్ముతాడే అవి.
సరే, ఇప్పుడు ఆ గాజులకు తొందర వచ్చింది?
తొందర, జాతర జరిగేటప్పుడు కొత్త గాజులు వేసుకుని తీరాల్సిందే. ఇదిగో, ఇదే నా సైజ్. రెండు డజన్లు. అర డజన్ నలుపు, ముదారెరుపు అర డజన్, ఆకుపచ్చ అర డజన్. అర డజన్ నీకే కలర్ నచ్చితే అది. ఆ నీకే కలర్ అంటే ఇష్టం?
నీ కలరంటేనే ఇష్టం.
కొన్నావా? ఉదయం తమరు ఫోర్స్ కొట్టడం చూసి కొనుక్కొస్తావో రావో అనుకున్నాను. ఇప్పుడు మాత్రం ఎలా కొనివ్వాలనిపించింది?
కొనివ్వకపోతే నీకు నిద్ర రాదేమోననిపించి తీసుకో.
చూసావురా, బహుమతులు కొనిస్తున్నాడు రా.
కనిపిస్తున్నాయిరా, అన్నీ కనిపిస్తున్నాయి. రే అబ్బాయి చాలరా.
నేను వస్తా బుజ్జి.
అందరికి ఇలాంటి భాగ్యం దక్కుతుందా?
యోగం ఉండాలిరా యోగం. ఇక్కడ కూర్చుంటే ఏం లాభం? ఎంత దులినా అతుక్కునేదే అతుక్కుంటుందిరా.
ఇలాగా.
రతికి సర్పదోషం ఉందని ఊళ్ళో ఎవడూ రావడం లేదురా పెళ్లి చేసుకోవడానికి.
తాడి కడితేనే కదరా సర్పదోషం గురించి భయపడ్డానికి, మిగతా వాటికి అడ్డే ఉందిరా. అయ్యి బాబోయ్, నాకు భయంరా. బతుకుంటే బలుసాకు తినొచ్చు.
నువ్వు పిరికివాడివిరా. కొంతమంది ధైర్యవంతులు ఏవేవో చేసేస్తున్నారు కదన్నయ్యా. ఏం లేదు, నీదయ్యాక చెప్పావంటే మేము కాస్త లైన్లో నిల్చుంటాం.
నోటుకొచ్చినట్టు వాగారో.
ఇప్పుడు నేనేం తప్పన్నానరా? నన్ను కొట్టడానికి వస్తున్నావు? చెయ్యని పని గురించి ఏమన్నా అన్నానా? సిగ్గుడిచి తిరుగుతున్నారు కదరా, మరి దానికేమంటావు?
తప్పుడు కుతులు కూసావో.
తినండి తినండి. తినండి తినండి. బా బా. అరే, గొడవ పడ్డావా?
లేదే.
మరి దెబ్బలు తగిలాయి? గాలి తగిలయ్యాయా?
అది
ఇలా చూడు, నువ్వు నిజం చెప్పకపోతే మీ అమ్మతో చెప్పేస్తాను.
నిజం, నా గోళ్ళు తగిలే ఇలా అయింది.
గోళ్ళు తగిలితే ఇలా అవుతుందా? దాచకుండా చెప్పు బుజ్జి, ఏం జరిగింది? లైబ్రరీలో ఏదైనా గొడవ జరిగిందా?
ఏం లేదన్నా.
ఏమైందమ్మాయి, వాడు ఎందుకు అలా ఉన్నాడు?
ఏం చెప్పమంటావు, ఏదో గొడవ పడి ఎవరి దగ్గర బాగా తన్నులు తినొచ్చాడు.
ఏమండి?
ఏటి బాబు?
అగ్గిపెట్టుందా?
ఇదిగో ఇది అట్టుకో.
ఇప్పుడే ఇచ్చేస్తా.
అలాగే.
ఇదిగో అగ్గిపెట్టి.
త్వరగా మొక్కైరా, నసపెడుతున్నా.
రే పోరా.
ఏమండి ఏమండి, ఇదిగోండి.
ఆహా, బాగుంది బాగుంది. మొత్తం అంతా ఒకే చోట కలిసి గుమ్ముగూడారు. నాటక రిహార్సల్స్కి పిలిస్తే ఒక్కడు రాడు. ఇక్కడ కూర్చొని పేక ఆడుతున్నారు.
అది
ఆహా, ఆ.
బుజ్జి, ఎంతసేపు ఎక్కడున్నావు?
లైబ్రరీలో. యాన్యువల్ డేకి ఇంకా రెండు రోజులే ఉన్నాయి. ఈసారైనా నాటకంలో నటించమని నన్ను తెగ ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేయను?
ఆగక్కడే, నోరుదు.
ఆ, ఆ, ఆ.
అప్పుడైతే గోవింద చెప్పింది నిజమే అక్కయ్యా?
ఎరా, నిజమేనా?
రే బుజ్జి, నువ్వు సిగరెట్ కాల్చావా?
అయ్యో లేదు లేదు పిన్ని.
ఎంతలా అబద్ధం చెప్తున్నాడో చూడు. నా అంత ఎత్తేదిగావని ఊరుకుంటాననుకోకు, చావగొట్టి మూల కూర్చోబెడతాను, జాగ్రత్త.
మీ నాన్నతో చెప్తానుండు, హాస్టల్లో చేరిస్తే ఇంకా ఏమేం చేస్తావో.
రే, నువ్వే ఈ ఇంట్లో పెద్దవాడివి, నిన్ను చూసి వాళ్ళందరూ చెడిపోతారు. అది గుర్తుంచుకుని ప్రవర్తించు.
ఆ ఊళ్ళో ఉన్నప్పుడు లేని అలవాట్లన్నీ కూడా ఇప్పుడు ఈ గ్రామానికి వచ్చిన తర్వాత కొత్తగా నేర్చుకుంటున్నాడేమో.
పో లోపలికి.